ప్రస్తుత పాలకులు సర్వదా అమలు చేస్తున్న కుటిల రాజకీయ ఎత్తుగడలను అంతమొందించాలన్నా, ప్రజలకు అన్ని రకాలుగా మంచి జరగాలన్నా, రాష్ట్రం సుభిక్షంతో సస్యశ్యామలం కావాలన్నా ముందుగా ఓటర్ జాబితాలో మీ ఓటు హక్కు ఉన్నదా లేదా అని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఓటు హక్కు కలిగిన వారందరూ తెనాలిలోని తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కార్యాలయాలకు వచ్చి మీ ఓటు జాబితాలో చేర్చబడిందా లేదా అనేది సరిచూసుకోవాలని మనవి. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తిరుమలలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ సాయిరాం సంగీత లహరి నిర్వహించిన అఖండ హరినామ సంకీర్తనలకు భక్తుల ప్రశంసలు అందుకున్నారు. వజూల లక్ష్మీ సునీత ఆధ్వర్యంలో పద్దెనిమిది మంది సభ్యులు సంకీర్తనలు ఆలపించారు. ఆ సంకీర్తన బృందంలో పాల్గొన్న దీపాల నాగమహేశ్వరరావు ప్రబుధులు స్వామి సన్నిధిలో ఆలపించడం తమ జన్మ ధన్యమైందన్నారు.
తిరుమల కొండ కట్టెదుర వైకుంఠము కాణదైన కొండ తెటలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల. హిందూ ధర్మ ప్రచార పరిషత్తు ఈ కార్యక్రమంలో పైన అఖండనామ సంకీర్తనకు మా శిష్యులందరి చేత కొంతకాలంగా మేము శిక్షణ ఇస్తున్నాను. నేను ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని చక్కగా పాడారు. పిల్లలందరూ కూడా అందరూ చక్కగా పాడారు. అందరి ప్రశంసల్ని అందుకున్నాం మేము. మొన్న బుధవారం ఏడో తారీఖు ఈ కార్యక్రమం తిరుమలలో జరిగింది. కోలాటము, భజన ఇవి ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి నేర్చుకునే వాళ్ళందరూ మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. మీరు కూడా మాతో పాటు తిరుమల వచ్చి మాతో భగవన్నామ స్మరణ, గోవిందనామాలు ఏవైనా నేర్చుకోవచ్చు. అందరూ వచ్చి మమ్మల్ని జయప్రదం చేసినందుకు హిందూ ధర్మ ప్రచార పరిషత్తు హిందూ ధర్మ ప్రచార పరిషత్తు తిరుమల తిరుపతి దేవస్థానం వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ అభినందనలు తెలుపుతున్నాను.